స్టార్మా నుంచి ప్రోమో అయితే రిలీజ్ అయింది కదా, ఫస్ట్ ప్రోమో, సెకండ్ ప్రోమో. ఇక సెకండ్ ప్రోమో చూసుకుంటే తనుజని ఇమాన్యుయల్ని చూసిన తర్వాత ఎంతమందికి ఏడుపు వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి అబ్బో ఏం గేమర్స్ రా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ కొట్టండి తప్పకుండా. ఇక ఏమైందంటే ఇక్కడ వీళ్ళిద్దరి చూస్తుంటే ఇద్దరు సేఫ్ గేమే, అందులో డౌటే లేదు. ఈమేమో ఒకప్పుడు ఇమాన్యుయల్ నువ్వు నా ఫ్రెండ్వే కాదు, నువ్వు నాకు సపోర్టే చెయ్యవు, అసలు నువ్వంత సేఫ్ గేమ్ ఆడతావు అన్న ఆవిడ ఇప్పుడు ఇమాన్యుయల్ నువ్వు నన్ను చాలా విషయాల్లో హర్ట్ చేసినావు, నేను నీతో చెప్పుకోలేక వాడితో అన్నీ చెప్పుకున్నా, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నేను వాడితో అన్నీ షేర్ చేసుకున్నా అన్నది కరెక్టే. సరే ఇమాన్యుయల్ మీద ఏమన్నా పాయింట్స్ ఉన్నాయి, ఇమాన్యుయల్ మీద రీజన్స్ ఉన్నప్పుడు ఇమాన్యుయల్ని నామినేట్ చేయొచ్చుగా, మళ్ళీ అక్కడ ఇమాన్యుయల్ని నామినేట్ చేయలేదు. ఇక మరి నామినేషన్ టైంలో ఈ పాయింట్స్ ఎందుకు తీసుకొచ్చింది ఇమాన్యుయల్ దగ్గర? తర్వాత మాట్లాడుకోవచ్చు కదా ఈ పాయింట్స్ అన్నీ. ఏదో గేమ్ ప్లాన్ చేసింది తనుజ అనిపించింది. ఇక్కడ ఇమాన్యుయల్ని నామినేట్ చేయకుండా మళ్ళీ పోయి డెమన్ పవన్ని నామినేట్ చేస్తుంది. ఇక్కడ ఈ ఇమాన్యుయల్ కూడా అంతే, తనుజ నువ్వు అన్న మాటలు నేను అస్సలు తీసుకోలేకపోతున్నా, నువ్వు నా ఫ్రెండ్ అని నేను ఎప్పుడో చెప్పినా, నువ్వు ఫ్రెండ్ కాబట్టి నేను నీకు సపోర్ట్ చేస్తానని ఎప్పుడో చెప్పినా, నువ్వు అన్న మాటలు నేను అసలు తీసుకోవాలంటే నాకు చాలా టైం పడుతుందని ఇమాన్యుయల్ గేమ్. ఇద్దరు భలే సేఫ్ గేమ్ ఆడుతున్నారు, ఇంకా అందులో డౌటే లేదు. మళ్ళీ తీసుకెళ్ళి డెమన్ పవన్కి నామినేట్ చేసింది చూడండి తనుజ, అక్కడైతే నాకు అస్సలు నచ్చలేదు. ఇమాన్యుయల్ మీద రీజన్స్ ఉన్నప్పుడు ఇమాన్యుయల్ని నామినేట్ చేయాలి, ఇమాన్యుయల్కి పాయింట్స్ చెప్పి మళ్ళీ డెమన్ పవన్ దగ్గరికి చేయగానే డెమన్ పవన్ మస్తు పనిచేసిండు. ఓహో ఇప్పుడు వర్క్ చేసిన జోకా అనేసి అన్నాడు, కరెక్ట్గా అన్నాడు అనిపించింది. నిజమే, మరి ఈ నామినేషన్స్లో ఇమాన్యుయల్ పాయింట్స్ తర్వాత మాట్లాడుకోవచ్చు కదా, నామినేషన్స్లో నామినేట్ చేయాలి చెయ్యాలనుకున్న వాళ్ళని. ఇంకా డెమన్ పవన్ కరెక్ట్గా అన్నాడు, ఆ జోకులు అది ఇది బిగ్ బాస్ చెప్తారు నువ్వు కాదు అని అంటే బిగ్ బాస్ ఎందుకు చెప్తాడు, నువ్వు జోకులు చేసినావు నువ్వు సీరియస్గా ఉన్నావు అని బిగ్ బాస్ చెప్పారు కదా. ఇక డెమన్ పవన్ని నామినేట్ చేసి నువ్వు టీం కోసం ఆడుతున్నావా సింగిల్గా ఆడుతున్నావా అంటే టీం అన్నప్పుడు నేను టీం కోసమే ఆడుతున్నా అంటే నువ్వు రీతు కోసం ఆడుతున్నావు అన్నది తనుజ. మరి వేరే వాళ్ళు తనుజ కోసం ఆడినప్పుడు, కళ్యాణ్ ఆడినప్పుడు, ఇమాన్యుయల్ ఆడినప్పుడు ఎటుపోయింది? ఇంకా రీతు కూడా మస్తు వార్నింగ్ ఇచ్చేసింది. అంటే రీతు ఏం గేమ్ ఆడట్లేదా, అమ్మాయి అదే అన్నది, నేనేం గేమ్ ఆడనట్టే మాట్లాడుతున్నారేంటి, ప్రతి ఒక్కరు నాకేదో సపోర్ట్ చేస్తున్నట్టు డెమన్ పవన్ అలా మాట్లాడుతున్నారేంటి, నా గేమ్ నేను ఆడుతున్నా అని చెప్పేసి గట్టి వార్నింగే ఇచ్చేసింది రీతు.